అన్న ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారమే స్థానిక ఎలక్షన్ జరగబోతున్నాయి అంటే ఏమని చెప్తారు?
అసలు ఏ రకంగా గెజిట్ తీసిండ్రనా? గెజిట్ లేదు, ఓ అసెంబ్లీ సమావేశం లేదు, ఓ చట్టబద్ధత లేదు. ఏ రకంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారండి? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము కల్లిబొల్లి మాటలు చెప్పి ఊకదంపుడు మాటలు మాట్లాడి ఈరోజు అధికారం ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు బాహువాటంగానే తెలంగాణ ప్రజానీకానికి నా దగ్గర డబ్బులు లేవు, నేను సంక్షేమ పథకాలు ఇవ్వలేనని చేతులు ఎత్తేసింది. అలాంటిది ఈరోజు మా బీసీలను ఏ రకంగా మోసం చేయాలని ఈరోజు వాళ్ళ ఓట్ల కోసం ఈరోజు ఆ మాట మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మోసపోయినామని చెప్పేసి మా తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా ఇప్పటికే వారు ఒక అంచనాకు వచ్చిర్రు. ఇంతకుముందు ఎవరిని కోల్పోయినాం, ఏ పరిపాలనను తెచ్చుకున్నాం అనే ధోరణిలో ఈరోజు గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి రైతులే కానివ్వండి, ప్రజలే కానివ్వండి, నిరుద్యోగులందరూ కూడా ఈ యొక్క నలభై రెండు శాతం ఎట్లా పాసిబిలిటీ అవుతుంది అని చెప్పేసి సాధ్య సాధ్యాల పైన కూడా సమాలోచన ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇలాంటి మోసపూరితమైన మాటలు మాట్లాడి ఇంకా ప్రజలను మోసం చేసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు, చిత్తశుద్ధి కూడా లేదని చెప్పేసి నిస్పష్టంగా ఈరోజు మేము చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో అనేక సంక్షేమ పథకాలు అనౌన్స్ చేశారు. ఈరోజు ప్రతిదీ కూడా అంతకు ముందు కూడా గతంలో సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలు భూమి తీసుకొని మేము ఏఐకి ఇండస్ట్రీలు, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి నాలుగు వందల ఎకరాలకు అమ్మకానికి పెడితే అప్పుడు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాము. ఈరోజు చూసుకుంటే కనుక తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి ఒక కారల్ మార్క్స్ కాకతీయ విశ్వవిద్యాలయంలో కూడా ఈరోజు ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చి ఇక్కడ ఏదో ఎస్టాబ్లిషన్ చేసి, ఇగో నేను వరంగల్లో అభివృద్ధి చేశాను, ఇగో నేను కరీంనగర్లో అభివృద్ధి చేశాను, లేకపోతే నేను హైదరాబాద్లో అభివృద్ధి చేశాను అని చెప్పేసి ఎంతసేపు పక్కదారి పట్టించేటువంటి రాజకీయాలు చేయడం తప్ప ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగోగుల కోసం, నిరుద్యోగుల కోసం ఈ రాష్ట్రంలో లక్షలాది మందిగా నిరుద్యోగులు ఈరోజు రోడ్లపై పట్టాలు పట్టుకొని ఉన్నటువంటి దీనస్థితి ఈరోజు కనబడతా ఉన్నది. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు క్యాబ్ డ్రైవర్నే చూడండి, ఈరోజు ఆటో డ్రైవర్నే చూడండి, అనేక మంది యువకులు ఈరోజు పీజీలు అయిపోయి నిరుద్యోగులుగా ఈరోజు వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి తరుణం ఇలా కనబడతలేదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకత్వానికి? గతంలో రాహుల్ గాంధీ ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నది ఆ నాయకత్వం? అంటే అధికారం కోసం ఏదైనా ఏది నోటికొస్తే అది మాట్లాడమే. ఈ ఇంతకు ముందేమో ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులను ముందుకు తీసుకొచ్చి అది అక్రమాలు చేసిర్రు, ఈ కాళేశ్వరం అక్రమాలు చేసిర్రు, ఇదేదో సినీ ఇండస్ట్రీలో ఫోన్ టాపింగ్ అక్రమాలు చేసిర్రు, ఇది మన ఏదైతే మన మూసీ నది ఉన్నదో, ఏదైతే లగ్జరీలో ఉన్నదో, ఏదైతే బంగా బంగచర్లో ఏది ఉన్నదో, ఇవన్నీ ఎక్కడి అండి? ఏది కరెక్ట్ ఈరోజు నిజ నిర్ధారణలో బయటపడిందండి? ఎక్కడ కేసు నిలబడింది? ఏ కేసు నిలబడింది? ఈ ప్రభుత్వం ఉన్నది కదా, ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది?
ఎవరిని పట్టించుకున్నది ఈ ప్రభుత్వం? సుమారుగా ఈ రోజు రెండు సంవత్సరాలు కావాలి.
కానీ ఇక్కడ బనకచర్ల విషయంలో కంప్లీట్ గా చీకటి ఒప్పందాలు నడుస్తుంది రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో అన్నట్టు కూడా ప్రశంసలు కురిపిస్తా ఉన్నారు కదా.
వందకు వంద శాతం. ఇది కూడా రాజకీయ కోణం ఏ రకంగా ఆలోచించాలంటే ఈరోజు చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్ గా విత్ ఎవిడెన్స్ తోటి కేసు బుక్ అయిన దాఖలాలు ఉన్నాయి గతంలో. సో కాబట్టి చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మోడీ గారికి చాలా దగ్గర సాన్నిహిత్యం ఉన్నటువంటి సందర్భం. ఈరోజు ఓటుకు నోటు కేసులో ఎప్పుడంటే అప్పుడు అరెస్ట్ చేసేటువంటి సిబిఐ సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడంటే అప్పుడు చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. కానీ ఇక్కడ మధ్యవర్తిత్వం పుచ్చుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి ఈ కోణంలో కనుక చూసుకుంటే వారిని కాపాడడానికే వారి యొక్క లక్ష్యంగా తెలంగాణ ప్రజలను అన్యాయం చేయాలనే దిశగానే చంద్రబాబు నాయుడు ఆలోచిస్తాడు. కానీ తెలంగాణ ప్రజలు ఎక్కడ పోతే నాకేంది, నా ప్రజలకు నా ప్రాంతానికి నేను చేయాలనే తన ధ్యేయం ఉంటుంది. కానీ ఇతర రాష్ట్రాల పైన సౌది తల్లి ప్రేమ సౌది తల్లి ప్రేమే, సొంత తల్లి ప్రేమ సొంత తల్లి ప్రేమే. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు అడుగుల్లో నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు
రాష్ట్రంలో కంప్లీట్గా చంద్రబాబు నాయుడు కోవట్లు పనిచేస్తున్నారు అన్నట్టు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి, సొంత కాంగ్రెస్ ఎమ్మెల్యేనే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
అది వాస్తవము. ఎందుకనంటే నువ్వు చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వ్యక్తివి, నీకు ఎక్కడండి ఎప్పుడు ప్రియారిటీ వచ్చిందండి? నువ్వు అసలు రేవంత్ రెడ్డి అనంటేనే పచ్చి టీఆర్ఎస్. టీఆర్ఎస్ నీకు అవకాశం ఇచ్చింది ఒక ప్రజాప్రతినిధిగా, అక్కడి నుంచి నీ లైఫ్ స్టార్ట్ అయిందండి. నువ్వు అది మర్చిపోయి ఈరోజు చంద్రబాబే నా గురువు, చంద్రబాబే నాకు మొత్తం పట్టం కట్టిండు, చంద్రబాబే నాకు రాజకీయంగా లైఫ్ ఇచ్చినాను, అది చాలా తప్పు. చరిత్ర చరిత్రలో హీనంగా మిమ్మల్ని చూడడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మీకు అవకాశం ఇచ్చింది హరీష్ రావు గారు, హరీష్ రావు గారి తర్వాత కేసీఆర్ గారు. ఈ రకంగా స్టెప్ బై స్టెప్ నువ్వు జెడ్పీటీసీ నుంచి ఈ రోజు ఈ స్థాయికి వచ్చినావంటే దానికి భిక్ష టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీయే. అది మర్చిపోయి పోనీ పార్టీల పరంగా చూసుకుంటే నువ్వు పార్టీ పరంగా మాట్లాడింది, కానీ ఈరోజు తెలంగాణ ప్రజలకు సేవ చేసే అవకాశం, మంచి అవకాశం వచ్చింది ఒక ముఖ్యమంత్రిగా. నువ్వు ఆహా ఉందాతనంగా నువ్వు ప్రజలకు ఈ ప్రాంతానికి మీరు ఉన్నటువంటి కాలంలో ఏం చేయాలి ఏం చేయకూడదు ఇవి మీరు చేయాల్సింది. కానీ ఎంతసేపు ఎంతసేపు మీ అన్నదమ్ములతోటి మీ కుటుంబ పరిపాలనతోటి ఈ తెలంగాణ ప్రజలను ఎందుకు ఆగం చేస్తా ఉన్నారు? ఈ ఊకదంపుడు మాటలు ఎందుకు? ఎన్ని రోజులు? ఇప్పుడు చూసుకుంటాం స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులను ఖచ్చితంగా ఎక్కడికక్కడ ఓడించడానికి కూడా మేము ఎక్కడ కూడా వెనకాడేది లేదు. గతంలో కూడా చరిత్ర చూసుకోవాలి, కాకతీయ విద్యార్థి నాయకత్వాన్ని ఏ విధంగా పనిచేసినాం అనేది అరవై సంవత్సరాల కలను ఈ రోజు మేము సాకారం చేసుకున్నటువంటి చరిత్ర కాకతీయ విశ్వవిద్యాలయానికి ఉంది. అది మర్చిపోయి సుమా మీరు కనుక ఎలక్షన్లో కనుక వస్తే ఖచ్చితంగా మీ అభ్యర్థులను ఓడించడానికి ముందు వరుసలో కాకతీయ విశ్వవిద్యాలయం విద్యార్థి నాయకత్వం కూడా అందరం కూడా ముందు వరుసలో ఉండి నీ పతనానికి మేము దారులు వేస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎలా చూడొచ్చు, గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, లేదంటే ఈ కాళేశ్వరం సంబంధించిన విచారణలు కావచ్చు, సో పదే పదే కథనం దీని చుట్టూ తిప్పుతా ఉన్నారంటే ఇది డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా?
పక్కదారి పట్టించే రాజకీయాలు చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీంట్లో నెంబర్ వన్. మరియు ఎలక్షన్ల ముందు ఇక నేను మొత్తం మీకే మీకే ఇట్లా తులం బంగారం ఇస్తా అని లక్ష రూపాయలతో పాటు అదేవిధంగా రెండు వేలు ఉన్న పెంచి నాలుగు వేలు చేస్తామని, మా దివ్యాంగులకు నాలుగు వేలు ఉన్న పెంచి ఆరు వేలు చేస్తామని, వివిధ రకాలుగా చేనేత కార్మికులు అయితేంది, గీత కార్మికులు అయితేంది, బోధకాలు బాధితులు అయితేంది, అనేక రకాలుగా. అదేవిధంగా ఈరోజు పొట్టగూటి కోసం డిగ్రీలు చదివి, పీజీలు చదివి ఆటో డ్రైవర్గా ఎంచుకున్నటువంటి స్వయం ఉపాధి చేస్తున్నటువంటి యువకులను కూడా ఈరోజు ఆటోలు ఈరోజు హైదరాబాద్ నగరంలో నడవకుండా చేస్తున్నది కూడా ఈ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే మరి ఎట్లా బతకాలే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, ఏ రకంగా బతకాలి? ఇంకోటి, ఏదైనా సమస్య వచ్చిందంటే ఆ సమస్యను పూర్తి స్థాయిలో ఎక్కడ విచారణ చేపట్టారు, ఏం చేస్తున్నారు, కాళేశ్వరం ఏమైంది, ఈ సినీ ఫోన్ టాపింగ్ ఎంతవరకు ఏం జరుగుతుందో తెలియదా? అంటే అంటే మీ దగ్గర సిస్టమ్ ఉంది.
కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే కంప్లీట్ గా సినీ ప్రముఖుల ప్రోద్బలం ఏం లేదన్నట్టు కూడా స్వయంగా క్లియర్ కట్ గా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది కదా.
అదే అంటున్నా, ఏ కేసు కూడా ఇప్పుడు మూసీ నది ఉంది, కాళేశ్వరం అన్నారు, లంచర్ల అన్నారు, రైతులకు బేడీలు వేసుడు, ఏ కేసు పూర్తిగా చేస్తూ ఉన్నది? యంత్రాంగం అయితే ఒక ముఖ్యమంత్రి చేతిలో ఉంది కదా, ఒక రాష్ట్ర ప్రభుత్వమే కదా మీదంతా. ఎందుకు పూర్తి చేయలేకపోతే అలా కేసు విచారణను? అంటే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి మాత్రమే. ఎందుకనంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాం కదా, గతంలో సెంట్రల్ యూనివర్సిటీ, ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ, తర్వాత ఇంకో కాడ ఇంకో కాడ, ఏం లేదు. జనాలందరూ ఒకవైపు పోవాలి, మనం చేసే పాలిటిక్స్ మనం చేసుకుంటూ వెళ్ళాలి. నాకు కావాల్సింది నా నాకు రావాల్సిన ఓట్లు నాకు మాత్రమే రావాలి. ఇది ఆయన చేస్తున్నటువంటి పాలిటిక్స్. ఏది కూడా, ఏ విచారణ కూడా, ఏ కేసు కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరు ఎలా వ్యవహరిస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా అందిస్తూ ఉన్నది అన్నది ఖచ్చితంగా మేము ప్రజలుగా అందరం కూడా రేపు రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కానివ్వండి, మిగతా రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికలు ఇంకా రెండు సంవత్సరాల తర్వాత కూడా కానివ్వండి, ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు త్వరలో స్థానికంగా రుచి చూస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.